పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే నెల 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు kanya రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. kanya రాశి వారి యొక్క గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే kanya రాశి వారికి రాస్యాధిపతి అయినటువంటి బుధుడు రాశికి సప్తమ స్థానంలో సంచరిస్తున్నాడు. వాస్తవంగా రాస్యాధిపతి రాశికి సప్తమ స్థానంలో సంచరించడం యోగకారకమే. మీ రాస్యాధిపతి దశమ స్థానాధిపతి కూడా. దశమ స్థానం అంటే వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు సంబంధించిన స్థానం. రాస్యాధిపతి సప్తమ స్థానంలో సంచరించడం యోగకారకమే అయినప్పటికీ సప్తమ స్థానం బుధుడికి నీచ స్థానం కాబట్టి కుటుంబపరమైనటువంటి వ్యవహారాలలో కొద్దిగా మనస్సుకు ఇబ్బంది కలిగించే సంఘటనలు కలుగుతాయి. సమస్య లేని చోట సమస్య ఉత్పన్నమవుతుంది. అలానే ఈ 10వ తేదీ నుంచి బుధుడు అష్టమ స్థానంలోకి వెళ్తాడు. ఇది కొద్దిగా ప్రతికూలత. 10వ తేదీ వరకు బాగానే ఉంది, కానీ 10వ తేదీ నుంచి సమస్యల యొక్క తీవ్రత రోజు రోజుకి రోజు రోజుకి పెరుగుతుందనే భావన కలుగుతుంది. కానీ ఒక ప్రధానమైనటువంటి గ్రహస్థితి, గ్రహ మార్పు ఏమి జరిగిందంటే మే 1వ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి మీ రాశికి 9వ స్థానంలో భాగ్యస్థానంలో ఎంటర్ అయినాడు, ప్రవేశిస్తాడు. గురుడు 9వ స్థానంలోకి వచ్చినటువంటి వెంటనే దాదాపుగా 75% దోషాలు వాటంతట అవే వ్యానిష్ అయిపోతాయి, తొలగిపోతాయి. ఇప్పటి వరకు kanya రాశిలో జన్మించినటువంటి వారు పొందినటువంటి అనేక రకాలైన సమస్యలు, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు, ఇలా రకరకాల సమస్యలతో బాధపడ్డారో, వీసా ప్రాబ్లమ్స్ తోటి, ఇంకా విదేశీ యోగానికి సంబంధించిన ఆటంకాలు, ఇలా రకరకాలైన సమస్యలతో ఎవరైతే బాధపడి ఉన్నారో వారికి ఇక ఇప్పటి నుంచి జరగబోయేటటువంటి గ్రహస్థితి అనుకూలం. అంటే ఈ తాత్కాలికంగా ఈ 15 రోజులలో కొద్దిగా ప్రతికూలతలు ఉండవచ్చు, కానీ రాబోయేటటువంటి రోజులు kanya రాశి వారిని ఒక సింహాసనం మీద కూర్చోబెడతాయి. ప్రస్తుతం మాత్రము కొంచెం నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. ఇదేమిటండి ఇప్పుడే కదా బ్రహ్మాండంగా ఉందని చెప్పారు మళ్ళా అంటే తాత్కాలికంగా. ఎందుకంటే కారణం ఏమిటంటే మీ రాశికి అష్టమ స్థానంలో రవి సంచరిస్తున్నాడు, అష్టమ స్థానంలో శుక్రుడు సంచరిస్తున్నాడు. ఈ రెండు ప్రతికూలతలు. అలానే 10వ తేదీ నుంచి బుధుడు కూడా అష్టమంలోకి వస్తాడు. అష్టమ స్థానంలో ఈ మూడు గ్రహాల యొక్క సంచారం ఏం జరుగుతుందంటే కొంచెం ఆరోగ్య భంగాన్ని కలిగిస్తుంది. చేయవలసినటువంటి పని సకాలంలో చేయలేకపోతారు. వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో ఆలోచనలు మాత్రము అసలు కోటలు దాటుతూ ఉంటాయి.
అడుగులు మాత్రము ఇంటి గుమ్మం కూడా దాటవు. అంటే విపరీతమైన ఆలోచన చేస్తారు కానీ ఇంప్లిమెంటేషన్ పార్ట్ అనేటటువంటి చాలా తక్కువగా ఉంటుంది. సప్తమ స్థానంలో కుజరాహు గ్రహాల యొక్క కలయికతోటి kanya రాశి వారు మీ ప్రమేయం లేకుండానే కొన్ని వివాదాలలోకి లాగబడతారు. అయినప్పటికీ మీ యొక్క మేధాశక్తితోటి, తెలివితేటలతోటి సమస్యల నుంచి బయటపడే అవకాశం అనేది కనిపిస్తుంది. మీ రాశికి దశమ స్థానాధిపతి కూడా బుధుడే అని చెప్పుకున్నాం కదా. దశమ స్థానాధిపతి అయినటువంటి బుధుడు రాశికి 10వ తేదీ నుంచి అష్టమ స్థానంలోకి వస్తాడు. 10వ తేదీ నుంచి చేసేటటువంటి పనిలో చిన్న పొరపాటు కూడా జరగకుండా చూసుకోవాలి. మీరు చేసే వృత్తిలో, ఉద్యోగంలో, వ్యాపారంలో, దేంట్లో అయినా సరే అలర్ట్గా ఉండాలి. ఎక్కడ పొరపాటు జరగకుండా చూసుకోవాలి. లేకపోతే ఆకస్మికమైనటువంటి ఉద్యోగ భంగం కలుగుతుంది. ఉద్యోగంలో నుంచి బయటికి రావటం జరుగుతుంది. అంటే ఎక్కడ ఏం జరిగినా సరే ఆ ప్రభావం ఈ kanya రాశి వారి మీద కూడా పడే అవకాశం ఏర్పడుతుంది. గతంలో ఎవరైతే రుణాలు చేసి ఆ రుణాలను తీర్చడంలో, ఇన్స్టాల్మెంట్ పే చేయడంలో కొద్దిగా ఇబ్బందులు పడుతున్నారు, అటువంటి వారికి ఈ అష్టమ స్థానంలో రవి బుధ శుక్రగ్రహాల యొక్క ప్రభావంతో కొంచెం వాళ్ళ నుంచి ఒత్తిడి యొక్క తీవ్రత పెరుగుతూ ఉంటుంది. ఇది ప్రధానంగా అనారోగ్యానికి దారితీస్తుంది. కాబట్టి ఆరోగ్యపరంగా జాగ్రత్తలు పాటించాలి. ఏమంటే అన్ని ప్రతికూలతలైన అనుకూలతలు లేవంటే బ్రహ్మాండమైన అనుకూలతలు ఉన్నాయి. 9వ స్థానంలో గురుడు వచ్చాడు. ఈ గురుడి యొక్క ప్రభావంతో ప్రభుత్వ రంగ ఉద్యోగాలకు ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలత కలుగుతుంది. ఉన్నత విద్య కోసం ప్రయత్నించేటటువంటి వారికి బ్రహ్మాండమైన ఫలితాలు కనిపిస్తూ ఉంటాయి. 9వ స్థానంలోకి గురుడు రాగానే ధార్మిక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. 10వ తేదీ వరకు నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. 10వ తేదీ నుంచి కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. కాబట్టి 10వ తేదీ వరకు కూడా ఉద్యోగ ప్రయత్నాలు బ్రహ్మాండంగా కలిసి వస్తాయని చెప్పవచ్చు. అలానే వృత్తి ఉద్యోగ వ్యాపారాలు ఏం చేసినప్పటికీ కూడా 10వ తేదీ వరకు లాభసాటిగానే మారుతూ ఉంటాయి. అన్నిటికంటే ప్రధానంగా 6వ స్థానంలో శనిగ్రహం యొక్క సంచారము, శని వీక్షణం మీ రాశికి అష్టమ స్థానంలో రవి మీద ఉన్నటువంటి కారణం చేత పితృదోషం ఏర్పడుతుంది ఈ మాసంలో. శని రవితో కలిసిన శని వీక్షణం రవి మీద ఉన్న దాన్ని పితృదోషం అంటారు. ఈ పితృదోషం అనేది ఏర్పడుతుంది. ఇది తండ్రి యొక్క ఆరోగ్య విషయంలో ఇబ్బంది కలిగిస్తుంది. ఇది మాత్రమే కాకుండా మీ యొక్క పురోగతికి కూడా ఆటంకంగా మారుతుంది. ఎవరైతే ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారో అవన్నీ కూడా దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి ఆగిపోతూ ఉంటాయి. దగ్గర దాకా వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. అసలు డే వైజ్గా పరిశీలిస్తే 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు ఎలా ఉందంటే, 1వ తేదీ ఉదయం నుంచి 2వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల వరకు అబ్బా ఎంత అద్భుతమైన సమయం అంటే, అసలు విశేషమైనటువంటి మానసికమైన బలం పెరుగుతుంది. ఏదైనా అసలు చేయగలను అనేటటువంటి, అందుకంటే అదే రోజు గురుడు మీ రాశికి 9వ స్థానంలోకి వస్తాడు. ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను అనేటువంటి పట్టుదల పెరుగుతుంది. అది బ్రహ్మాండమైనటువంటి అనుకూలత పెరుగుతుంది. సంతానపరమైనటువంటి విషయాలలో మంచి నిర్ణయాలు తీసుకుంటారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాల్లో అసలు ఆటంకాలనేవి లేకుండా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. 2వ తేదీ మధ్యాహ్నం 2:30 గంటల నుంచి 4వ తేదీ సాయంత్రం 4:37 వరకు ఉండే సమయంలో కొద్దిగా ఆరోగ్య భంగం. ఎటువంటి భంగం అంటే ఆ శారీరక సమస్యలు, ముఖ్యంగా మా ఈ జాయింట్ పెయిన్స్ కానీ, బోన్ పెయిన్స్ కానీ, వెనక వెన్ను నొప్పులు కానీ, ఇలా రకరకాలైన సమస్యలు పెరుగుతూ ఉంటాయి. ఆరోగ్యపరంగా కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఇక 4వ తేదీ సాయంత్రం 4:37 నుంచి 6వ తేదీ సాయంత్రం 5:43 వరకు ఉన్న సమయంలో పర్వాలేదు అనిపిస్తుంది. కానీ ఏ పని చేద్దామన్నా ముందుకు వెళ్ళదు. ఇక్కడ అయిన వాళ్లే శత్రువులుగా మారుతున్నారా అనేటటువంటి భావన కలుగుతుంది. మీరు ఎవరికైతే మీ రహస్యాలను చెప్పి ఉన్నారో వాళ్ళే మీకు శత్రువులుగా మారుతారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ముఖ్యమైనటువంటి విషయాలను ఎవరికి ముఖ్యమైన విషయాలను గోప్యత పాటించాలి, సీక్రసీ మెయింటైన్ చేయాలి. ఇక 6వ తేదీ సాయంత్రం 5:43 నుంచి 8వ తేదీ ఉదయం 5 గంటల వరకు ఉన్న సమయంలో ఇది ఏమాత్రమూ ఫేవరబుల్ టైం కాదు. ఇది మోస్ట్ అన్ఫేవరబుల్ టైం. ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా, ఆరోగ్యపరంగా రకరకాలైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. అన్నింటికంటే ముఖ్యంగా ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టాలు సంభవిస్తుంటాయి. ఎవరైతే షేర్ మార్కెట్లో డే టు డే లైఫ్లో ఇన్వెస్ట్ చేస్తూ ఉంటారో అటువంటి వారికి ఒక్కసారిగా పెద్ద పెద్ద మొత్తాలు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇటువంటి ఈ రోజుల్లో చాలా చాలా జాగ్రత్తలు పాటించాలి. ఇక 8వ తేదీ ఉదయం 5 గంటల నుంచి 10వ తేదీ రాత్రి 10:30 గంటల వరకు అసలు ఇది మొత్తం మీదే. ఇప్పటి వరకు ఏర్పడినటువంటి అనేక రకాల ప్రతికూలతలన్నీ తొలగిపోయి వాటన్నిటిని ఛేదించుకొని పద్మవ్యూహంలో నుంచి బయటకు వచ్చేటటువంటి విధంగా ఉంటుంది. 10వ తేదీ నుంచి 15వ తేదీ రాత్రి వరకు ఉన్న సమయం అంతా కూడా దాదాపుగా అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. అంటే 50-50% మిశ్రమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మొత్తం మీద కనుక పరిశీలిస్తే మిథున రాశి కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి స్వల్పమైనటువంటి మిశ్రమమైన ఫలితాలు, కొద్దిగా ప్రతికూలతలు, కొద్దిగా అనుకూలతలు ఉన్నాయి. ఎవరైతే తీవ్రమైన ప్రతికూలతలతో బాధపడుతుంటారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకంలో కూడా జరుగుతున్న మహర్దశలు, అంతర్దశలు దోషయుక్తంగా ఉండి ఉంటాయి. అటువంటి సందర్భంలో వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకున్న దోషం ఎక్కడుందో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి కన్యా రాశి వారికి సంబంధించిన ఫలితాలు. శుభం.